అయ్యో, అమ్మ నాన్న కింద ఉన్నారు.
అమ్మా,
ఈ టైంలో ఎలా వచ్చావు?
గోడకి ఇలా వచ్చాను.
ఎందుకు వచ్చావు?
గుడ్ నైట్ చెప్పి వెళ్దామని వచ్చాను.
సరే గుడ్ నైట్, వెళ్ళు వెళ్ళు.
Good night Nandini.
అబ్బా వదులు రాఘవ.
ఏం చేయను, ఏం చేయను, నీతో ఒక్క 5 minutes మాట్లాడేసి వెళ్ళిపోతాను. ఓకే?
సరే 5 minutes మాట్లాడి వెళ్ళిపో.
ఓకే.
ఏం చెయ్యవు కదా?
ఏం చేయను,
ప్రామిస్?
ప్రామిస్. 5 minutes తర్వాత.
ఏదో మాట్లాడుతా అన్నావు, సైలెంట్ గా ఉన్నావేంటి?
అవును కదా, ఏదో మాట్లాడతానన్నాను కదా. A B C.
రే, ఎలా ఉంది నా ప్లాన్?
ఏ ఎక్కడికి?
ఈ రోజుకి చాలు, మిగిలింది పెళ్ళైన తర్వాత. అవును, మీకు విషయం చెప్పడం మర్చిపోయాను.
ఏంటది?
రాఘవ తన లవరింటికి వెళ్ళాడు. మీతో చెప్పడానికి భయపడి నన్ను మేనేజ్ చేయమని చెప్పాడు.
రాఘవ బయటికి వెళ్ళాడా?
అవును.
ఈ టైంలోనా? ఎందుకు వెళ్ళాడు?
వెళ్తే ఏంటి?
రాఘవ ఫోన్ ఎత్తు.
ఏమైంది?
ఫోన్ ఎత్తట్లా? మీరు కూడా వాడిని ఎలా పంపించారు? ఆ అమ్మాయి ఇల్లు తెలుసా? తెలుసు. వాడిని త్వరగా పోనిమ్మని చెప్పు.
ఏ తొందరగా పని.
ఫోన్ కూడా ఎత్తట్లా.
ఏంటి? ఏమైంది? రాఘవ ఎక్కడా?
నేను రాఘవ వస్తుంటే రోడ్లో యాక్సిడెంట్ అయింది.
ఏంటి?
చూడు, దెబ్బలు ఎలా తగిలాయో. నాకు చాలా భయంగా ఉందక్క. నువ్వు రా అక్క, మన ఇంటి దగ్గరే అక్క.
ఎక్కడ పడిపోయాడు? రా వెళ్దాం.
ఒక్క నిమిషం అమ్మా, సూరికి ఫోన్ చేయాలి.
నేను చెప్తున్నాను కదా, రాఘవకు చాలా సీరియస్ గా ఉంది. మీరేంటి ఫోన్ చేస్తున్నారు?
లేదమ్మా, సూరికి ఫోన్ చేయాలి.
రాఘవ పడిపోయి ఉంటే ఫోన్ చేస్తానంటారేంటి?
నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదు.
అయ్యయ్యో, ఎలా చెప్పాలి మీకు?
సూరికి ఒక మాట చెప్పాలి.
నేను చెప్తున్నాను కదా.
ఎవరైనా దగ్గరకు వస్తే ఈ అమ్మాయి తల కూడా లేచిపోద్ది. Put your guns down.
ఛ! నందిని ఇల్లు ఇదేనా? ఇదే. లా కేసుంది, తప్పుకో.
ఏం సూరి, షాక్ అయ్యావా? ప్రపంచంలో అందరూ తప్పు చేస్తారు, నువ్వు చేశావు. ఆ తప్పేంటో తెలుసా? నీ తమ్ముడు రాఘవ ఒక అమ్మాయిని తీసుకొచ్చి నేను ప్రేమిస్తున్నాను అని చెప్పగానే ఆ అమ్మాయి ఎవరో ఏంటో ఆలోచించకుండా ఓకే అన్నావు. ఏం చేస్తావు? రాఘవంటే నీకంత ఇష్టం. వాడేమో తొందరపడి ప్రేమలో పడ్డాడు. ఇప్పుడు నీ తమ్ముడు నీ లవ్వర్ నా దగ్గరే ఉన్నారు. ఎలా ఉంది నా మాస్టర్ బ్రెయిన్? పర్ఫెక్ట్ ప్లానింగ్ అంటే ఇలా ఉండాలి.
థూ నీ అబ్బ, ఆడపిల్లని అడ్డు పెట్టుకుని ఆట ఆడేవాడివి నువ్వు, ఒక మగాడివి, నీదో మాస్టర్ బ్రెయిన్. రే స్టీఫెన్, ఇప్పుడు కూడా సవాల్ చేస్తున్నాను. నువ్వు మగాడివైతే, నీకు దమ్ముంటే స్ట్రైట్గా నాతో ఆడు. నువ్వో నేనో తేల్చుకుందాం.
అదిరా మగతనం అంటే. నువ్వు నా మనిషిని తీసుకురా, నేను నీ వాళ్ళని తీసుకొస్తాను. ఆ తర్వాత ఓ గేమ్ ఆడదాం. అందులో నువ్వో నేను తేలిపోవాలి. తేల్చుకుందామా?
తేల్చుకుందాం రారా నా కొడక.
మీ అన్నయ్యకి చాలా ధైర్యం రా. అయినా అక్కడ నా వాడు ఒక్కడే ఉన్నాడు, ఇక్కడ మీరిద్దరున్నారు. ఎక్స్చేంజ్కి ఒక్కరు చాలు. మీ ఇద్దరిలో ఒకరిని చంపేస్తా. ఎవరిని చంపాలి? ఇందులో ఒక్క బుల్లెటే ఉంది. మీ ఇద్దరిలో ఎవరు చేస్తారో మీరే తేల్చుకోండి. ఆ ఒక్క బుల్లెట్తో నన్ను చంపాలనుంది కదా. నన్ను చంపావంటే నా వాళ్ళు నీ వదిన్ని చంపేస్తారని నీకు తెలుసు. తొందరగా షూట్ చేసుకో, నీ వదిన ఏడుస్తోంది. Come on boy, shoot. Good, come on, shoot చేసుకో.
ఏంట్రా చూస్తున్నావు? ఈ ఒక్క బుల్లెట్తో నిన్నే చంపేసేవాణ్ణి. కానీ నా చేతిలో నువ్వు చావకూడదు, నా అన్న చేతిలోనే చావాలని రాసి పెట్టుందిరా నా కొడక. ఇంతవరకు నా అన్న ఏ విషయంలోనూ ఓడిపోలేదు. నా మీద ఉన్న ప్రేమ వల్ల ఆ అమ్మాయి ఎవరు ఏంటి అని తెలియకుండానే ఓకే చేశాడు. కానీ అది నన్ను మోసం చేసింది, నేను దాన్ని లేపేశా. హ్యాపీ. ఓకే వదినా, వెళ్ళొస్తా. అన్నీ జాగ్రత్తగా చూసుకో. దా షూట్ చేయమని చెప్పు, ఎందుకు ఆగుతున్నావు? దా రారా రే, రా రారా.
Shoot him. Suri, బాగుంది సూరి, నీతో గేమ్ ఆడడం చాలా బాగుంది. గేమ్ ఆడే ముందు ఎక్స్చేంజ్ చేసుకుందాం. మా వాడిని ముందు పంపించు.
ముందు నా వాళ్ళని పంపించు.
ఇది నా ప్లేస్, ఇక్కడ నేను చెప్పినట్లే వినాలి. నీ వాళ్ళిద్దరున్నారు, మా వాడు ఒక్కడే ఉన్నాడు. ముందు వాడిని పంపించు, ఆ తర్వాత నీ వాళ్ళని పంపిస్తా.
వెళ్ళు సూరి, గో.